దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మరి ఈ సమయంలో దేవుని సేవకులు విద్యాసాగర్ సింగ్ గారు మనకు దేవుని వాక్యాన్ని అందిస్తారు. దైవజనులు సుధీర్ గారు దాన్ని తెలుగులోకి తర్జుమా చేస్తారు. మనం అందరం శ్రద్ధగా వాక్యాన్ని విందాం.
You're tired. <laughs> Hallelujah.
Praise Lord. Hallelujah.
Praise the Lord.
Praise Lord.
I'm very happy to see you all.
మిమ్మల్ని అందరిని ఇలా చూడడం నాకు చాలా సంతోషకరంగా ఉంది.
<laughs> When I came from Chennai to Andhra,
నేను మద్రాసు పట్టణం నుంచి ఆంధ్రప్రదేశ్ వచ్చినప్పుడు
I was very worried that my journey is going to be very tired.
నేను అనుకున్నాను నా యొక్క ప్రయాణం అంతా నాకు అలసటే తీసుకొస్తుంది అనుకున్నాను.
From Ongole to from Chirala to Ramachandrapuram, while I was coming towards, it's around 8 hours by bus.
నేను ఒంగోలు చీరాల దగ్గర నుంచి రామచంద్రపురం బస్సులో వచ్చాను. 8 గంటలు దీర్ఘకాల ప్రయాణం అయిపోయింది నాకు.
And this experience I have not been for many years.
నా జీవితంలో అంత పెద్ద ప్రయాణం నేను చాలా కాలం నుంచి చెయ్యలేదు.
So <laughs> while I was in the bus, I was thinking, the worst journey or worst trip will be in Andhra.
నేను అనుకున్నాను ఇదే నా యొక్క అతి ప్రమాదకరమైన నీచమైన ప్రయాణం ఏమో నా జీవితంలో అనుకున్నాను.
Because I had a back pain.
కారణం ఏంటంటే నాకు వెన్ను నొప్పి ఉంది.
I could not sit longer in the bus.
నేను ఎక్కువ సమయం కూర్చొని అలాగ బస్సులో ప్రయాణం చేయలేను.
So sitting 8 hours in the bus, finding very difficult for me.
నాకు 8 గంటలు అలా బస్సులో కూర్చోనడం పెద్ద సవాలుగా మారిపోయింది.
But when I see the brothers and believers in the church, I found that I must be here.
కానీ నేను ఇక్కడికి చేరుకున్న తర్వాత ప్రతి సంఘంలో ఉన్న విశ్వాసుల్ని, వారి యొక్క విశ్వాసాన్ని చూసినప్పుడు నాకు చాలా ఆనందం వేసి ఆ నొప్పులన్నీ పోయాయి.
You are so active in the Word of God.
మీరు దేవుని యొక్క వాక్యాన్ని వినడానికి చాలా చురుగ్గా ఉన్నారు.
Normally in Manipur,
మణిపూర్లో సాధారణంగా
when people say second message,
ఎప్పుడైతే ప్రసంగికులు రెండో వర్తమానాన్ని ప్రారంభిస్తారో
only the speaker will listen, only the speaker will preach. <laughs>
వర్తమానికులు మాత్రం ఉంటారు, కింద ఎవరో కనబడరు విశ్వాసులు.
Because by the second, all believers will sleep.
రెండో వర్తమానానికి విశ్వాసులు అందరూ నిద్రపోతా ఉంటారు.
<laughs> Because, so that's why we normally we preach only half an hour.
కాబట్టి అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి మేము అరగంట అరగంట కొద్దిగా అటు ఇటులో మాత్రం ప్రసంగిస్తాం.
Preaching 1 hour means half an hour sleep, half an hour message. <laughs>
గంట ప్రసంగం అంటే అరగంట నిద్రే ఉంటది.
But here, you are so enthusiastic to listen the word of God for many hours,
కానీ ఇక్కడ మీరు దీర్ఘకాలంగా దేవుని వాక్యాన్ని వినడానికి చాలా ఆసక్తిని చూపిస్తున్నారు.
which I find very happy to see you all.
ఆ విషయాన్ని నేను చూస్తా ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది.
Brother John was speaking and you are keep on answering the question and keep on searching the Bible.
దైవజనులు జాన్ గారు వాక్యాన్ని పంచుకునేటప్పుడు మీరు ప్రత్యుత్తరాలు ఇస్తానే ఉన్నారు, వాక్యం తీస్తానే ఉన్నారు, చాలా ఆసక్తిగా ఉన్నారు.
I'm coming to Andhra, it's the first time for me.
నేను ఆంధ్రప్రదేశ్ రావడం ఇది మొట్టమొదటిసారి.
But I'm thinking of myself, this is not going to be last time for me.
కానీ నేను అనుకుంటున్నాను ఇదే నా ఆఖరిసారి అనుకోవట్లేదు.
<laughs> I want to come. I want to enjoy with you. I want to fellowship with you.
me విశ్వాసం చూసి, ఆసక్తి చూసి అస్తమాటికి మీతో వచ్చి ఈ సహవాసంలో పాల్గొనాలని నాకు అనిపిస్తా ఉంది.
<laughs> In the Vijay's Uncle Church, in Vijay's Uncle Church,
ఏలేశ్వరంలో doctor Vijaya Babu గారి చర్చిలో
mainly all ladies, all ladies.
చాలా మంది ఆడవారు ఉన్నారు.
But they are having a Bible, not only having a Bible, they're just seeing and writing somewhere whatever they want to see after listening the message.
వాక్య బైబిల్ గ్రంథం మాత్రం వారు తీసుకురావట్లేదు, కానీ వాళ్ళతో పాటు పుస్తకం పెన్ను తీసుకుని వచ్చి వర్తమానం ఏదైతే ఇస్తున్నారో అది ఏదో రకంగా రాసేసుకుంటున్నారు, అక్కడెక్కడని రాసుకుంటా ఉన్నారు.
In Manipur, in such old age, in that old age, women,
మణిపూర్లో ఆ వయసు కలిగిన వ్యక్తులు అక్కడ ఆడవారు
they will not bring Bible also. They will come and sleep. <laughs> This is
వాళ్ళు Bible గ్రంథమే తీసుకురారు, వచ్చి కూడా ఇక్కడికి వచ్చి పడుకుని పోతా ఉంటారు.
message time is a good time for sleep.
వర్తమానం ఇచ్చే సమయం నిద్రపోవడానికి శ్రేష్టమైన సమయం వాళ్ళకి.
<laughs> This is in Manipur.
ఇది మణిపూర్లో ఉన్న పరిస్థితి.
But I am very happy to see you all that you are not going to sleep now.
కానీ ఇక్కడ మిమ్మల్ని చూసి నాకు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే మీరు నిద్రపోయేలా లేరులే.
<laughs> Are you going to sleep?
మీరు నిద్రపోయేలా ఉన్నారండి?
No, you're not going to sleep. <laughs> Yeah, praise God.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
Yes. I love our dear brother.
మీ అయ్యగారికి ప్రేమపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను.
When I comes to here, I am very sorry to him
నేను ఇక్కడికి వచ్చేటప్పుడే ఆయనకి నేను కొన్ని క్షమాపణలు తెలుపుకోవాలి.
that we could not treat properly into the team.
Manipur వారు వచ్చినప్పుడు అందరినీ కొద్దిగా బాగా చూసుకున్నప్పటికీ అయ్యగారిని బాగా చూసుకోలేకపోయాం అనిపించింది నాకు.
We have around how many members, brother? 6.
19.
19 members at a time. They have come to Manipur first.
ఇక్కడి నుంచి దగ్గర 19 మంది అక్కడికి ఆ యొక్క పరిచర్య చేయడానికి వచ్చారు.
And we divided into 3 groups.
వారిని 3 గుంపులుగా మేము ఏర్పాటు చేసుకున్నాం.
And Anna was not even the one day in my team.
నాకు కేటాయించవలసిన గుంపుల్లో ఆ దైవజనులు ఒక్కరోజు కూడా రాలేదు.
In my team, I have John Anna and Vijay Uncle, and then David Uncle, then Alexandra Uncle, and some brothers.
నాకు ఏర్పాటు చేయబడిన గ్రూపులో దైవజనులు జాన్ గారు ఉన్నారు, డాక్టర్ గారు ఉన్నారు, అలెగ్జాండర్ గారు ఉన్నారు, అదేవిధంగా దైవజనులు డేవిడ్ రాజు గారు ఉన్నారు. వీళ్ళందరూ నాకు చూసుకోమని నాకు అప్పచెప్పబడ్డారు.
But Anna was not in my team.
అయ్యగారు మాత్రం నా యొక్క టీంలో లేరు మాట అండి.
When I comes to know that they were having such a problem that no having time to eat food also. And so sorry, brother.
వారు ఎవరితో అయితే వెళ్ళారో వాళ్ళు ఆ సమయంలో తిండి లేకుండా ఉన్నప్పుడు వారికి సరైన ఏర్పాట్లు అక్కడ ఉన్న వాళ్ళు చేయలేదు అని నేను విన్నప్పుడు నేను చాలా బాధపడ్డాను. క్షమాపణలు కోరుకుంటున్నాను.
Yeah, because the other team leaders, they are not leading properly. So which I comes to know, and I am very sorry, apologize for that. And forgive me all for the brothers also I'm asking.
అక్కడ స్థానికంగా బస ఏర్పాటు చేయబడిన ఆతిథ్యం ఇవ్వవలసిన వారు సరిగ్గా చేయలేనందుకు ఈ క్షమాపణలు నేను తెలుపుకుంటున్నాను.
And I request, if you are planning to visit Manipur again, I will guide you. <laughs>
మళ్ళీ ఒకసారి కనుక మణిపూర్ వస్తే ఈసారి నేను నా గుంపులోనే చేర్చుకుంటాను.
Yeah, last time John Anna and Alexander Anna, they have lunch, dinner with me, and we enjoy Lord with the teaching of them.
పోయినసారి దైవజనులు జాన్ గారు, దైవజనులు అలెగ్జాండర్ గారు కూడా మా దగ్గరికి మళ్ళీ రెండోసారి రావడం జరిగింది. వారి యొక్క ఉపదేశాలని, టీచింగ్స్ మేము చాలా ఆనందంగా స్వీకరించాం.
So next time I will be very happy if you are planning to come in Manipur.
మరొకసారి కనుక మీరు అక్కడికి రావాలని ఏమన్నా ప్రణాళిక కలిగి ఉంటే నేను చాలా సంతోషంగా మిమ్మల్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాను.
How many of you pray for Manipur?
మీలో ఎంతమంది మణిపూర్ రాష్ట్రం కొరకు ప్రార్థన చేశారు? హల్లెలూయా.
All of you pray.
మీరందరూ ప్రార్థన చేశారు.
How many of you have given a gift for Manipur?
కొద్దిగో పెద్దదో కాస్తో కోస్తో సహాయం చేసిన హస్తాలు ఎన్ని ఉన్నాయి ఇక్కడ? వారికి సహాయం చేసిన, ఆర్థికమైన సహాయం చేసిన వాళ్ళు, డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఎంతమంది?
Offering, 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 offering.
మామూలు భాషలో మాట్లాడుకుందాం లేకపోతే.
Just to, for offering. Many of them you have given,
మీలో చాలా మంది వాటికి సహాయం చేశారు.
which you have given and given to him. He came, he distributed to us.
మీరందరూ ఒకటై ఉండి మీ అమూల్యమైన కష్టాజీతంలో కొంత దైవజనులకి ఇచ్చారు. దైవజనులు అక్కడికి వచ్చి నమ్మకంగా చాలా మంది పంచిపెట్టారు.
When he comes, he brings the dabu to us.
ఆయన అక్కడికి వచ్చినప్పుడు మాకు డబ్బులు తీసుకుని వచ్చారు.
When I come, nothing.
కానీ నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఏం తీసుకొని రాలేదు.
<laughs> Nothing I brought for you. Okay.
నేను అక్కడి నుంచి మీకు ఏమీ తీసుకొని రాలేదు, ఖాళీ చేతులతో వచ్చేసాను.
<laughs> Yeah, so next time if I come, I will give something for you.
మళ్ళీ రెండోసారి నేను దేవుని చిత్తమైతే వస్తే మీకోసం ఏమన్నా తీసుకొని వస్తాను.
<laughs> I love now Telugu brothers and sisters very much.
నేను ముందు కన్నా ఇప్పుడు తెలుగు సహోదరి సహోదరులను చాలా ప్రేమతో చూస్తా ఉన్నాను. వాళ్ళ మీద నాకు చాలా ఆప్యాయత ఏర్పడిపోయింది.
Because the conflict in Manipur, you know what is happening there. Some of you are not knowing, you just pray for Manipur only. But you have been praying for Manipur, which I know.
మణిపూర్లో ఉన్న సమస్యలు చాలా మందికి తెలుసు, కొంతమందికి తెలియకపోవచ్చు. తెలిసినా తెలియకపోయినా మీరందరూ కూడా ప్రార్థన చేశారు. మీరు ప్రార్థన చేశారని నేను ఆలకించాను, విన్నాను, మా యొక్క ఆలోచనలకు వచ్చాయి.
And not only you pray for Manipur, you are crying for Manipur.
మీరు కేవలం ప్రార్థన మాత్రం చేయలేదు, కానీ మీ కన్నీరు మా రాష్ట్రం కొరకు కార్చారు
Yes?
కదండి.
Whole night, day and night. Not only you're praying, you're crying for Manipur.
దివారాత్రులు, సంపూర్ణ రాత్రులు మీరు మణిపూర్ రాష్ట్రంలో మేము పడే బాధలకి మీరు కన్నీళ్లు కార్చారు.
We have a team in Manipur.
అక్కడ మణిపూర్ ప్రాంతంలో పరిచర్య చేయడానికి మేము ఒక టీముగా ఏర్పడ్డాము.
Whoever comes from Telugu, Andhra or Hyderabad, they will call us and we will guide them.
దక్షిణ భారతదేశం నుంచి హైదరాబాద్ కానీ ఆంధ్ర నుంచి కానీ ఎవరైతే అక్కడికి వస్తారో వాళ్ళు మేము స్వీకరించుకొని ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళి చేయాలో మేము వాళ్ళని దారి చూపిస్తూ ఉంటాం.
And many of them says to us that the money which we are collecting, it's not the money which, things from the rich people.
అక్కడికి మాకు సహాయం చేసడానికి వచ్చిన దైవజనుల్లో 99% మంది చెప్పిన మాట ఏంటంటే, మేము ఈ సొమ్ము సమకూర్చిన వ్యక్తులు సంపన్నులేమీ కాదు,
It is from the very poor people who are the daily wages people.
వారు కష్టంతో పనిచేసుకొని వారి చేతి కష్టార్జితం మీద, వారి యొక్క దినచర్య అంతా కూడా రోజువారీ కూలీల మీద ఆధారపడిన వ్యక్తులు తన యొక్క అమూల్యమైన రక్తాన్ని సొమ్ముగా ఇచ్చిన ఆ యొక్క డబ్బుతో మేము ఇక్కడికి వచ్చామని వారు చెప్పారు.
Even though if you have a 50 rupees, if you have a 100 rupees, even 1 rupees or 10 rupees, you give in the name of the Lord.
దేవుని యొక్క పేరట ఉన్నది అది 50 100 కొద్దో గొప్ప మీరు ఇవ్వడానికి ముందుకొచ్చారు.
Which I feel, it's something unique from the Telugu brothers and sisters.
అది నాకు తెలుగు సంస్కృతి కలిగిన ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఒక ప్రత్యేకమైన సమర్పణగా నేను ఆలోచించుకున్నాను.
As I told you that we have a team, so through our team, around 60 to 70 teams we have guided.
అక్కడ మేము ఎవరైతే దక్షిణ భారతదేశం నుంచి వస్తున్నారో వాళ్ళందరినీ మేము దారులు చూపించడానికి ఒక టీమ్గా ఏర్పడ్డాం కదండి. మేము ఒక టీమ్గా దగ్గర దగ్గర ఒక 60 గుంపుల్ని స్వీకరించుకున్నాం.
And among these 60 to 70, mostly 50 or 40 to 50 is from the Andhra.
ఈ 60-70 గుంపుల కింద వచ్చిన ఈ యొక్క దైవజనుల్లో దగ్గర దగ్గర 40-50 గుంపులు వారు ఆంధ్ర వారే.
I was so surprised to know that how much these people are loving the Lord, how much these people are thinking about the brothers and sisters in Manipur.
నేను ఈ విషయం చూసి దగ్గర దగ్గర సగానికి పైగా వ్యక్తులు ఆంధ్ర దైవజనులు అక్కడికి రావడం చూసి మణిపూర్ మీద వీళ్ళకున్న ప్రేమ, మణిపూర్ మీద వీళ్ళకున్న ఆప్యాయత, సమర్పణ ఎంత గొప్పదో అని నన్ను ఆశ్చర్యానికి గురి చేశాయి.
So my heart could not stop there. My heart could not stay in Manipur. I was thinking just to visit and see all the brothers who were there in Telugu, in Andhra.
నాకు అంత ప్రేమను పంచిన ఆంధ్రులను నేను చూడకుండా ఉండలేకపోయాను. నా హృదయం అక్కడ ఉండలేకపోయింది, అక్కడ ఆగిపోయింది. వాళ్ళని వెళ్ళి చూడాలి, వాళ్ళని ఒకసారి వెళ్ళి వాళ్ళని ఆదరించాలి, వారికి వచనాలు చెప్పాలి అని నా యొక్క హృదయం అక్కడ తప్పించిపోయింది.
Today I did not come for to collect money.
ఈరోజు నేనేదో మీ దగ్గర నుంచి కొద్దిగా డబ్బులు ఏదో కావాలని ఏర్పాటు చేసుకోవడానికి ఏమి రాలేదు, కానీ
No, I did not come for that, okay?
నేను డబ్బులకి ఏమి రాలేదు ఇక్కడికి.
I want to thank you.
నేను కేవలం మీకు కృతజ్ఞతలు తెలపడానికే వచ్చాను.
I want to thank you that you are sending your pastors to Manipur.
మీరు
You are praying for Manipur. You are crying for Manipur. I want to thank you.
ఎంతో కష్టం వెచ్చించి మీరు మీ యొక్క దైవజనులు అక్కడికి పంపించారు. దైవజనులు పంపించడం కాదు, దివారాత్రులు ప్రార్థన చేశారు. ప్రార్థన చేయడం మాత్రమే కాదు, మా కొరకు ఏడ్చారు.
Because of your prayer, because of your cry, we have a strength, we get a strength, and we are so courageous to live in Manipur.
మీ కన్నీటి ప్రార్థన, మీ సహాయము, మీరు ఎడతెగక చేసిన ప్రతి విలపించిన ప్రతి కన్నీరు మాకు అక్కడ ధైర్యంగా మారింది, మాకు సహాయం చేసింది.
Situation in Manipur in those days when Anna comes first time, it was a very tough time.
మీ దైవజనులు అయ్యగారు ఇక్కడ వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చే సమయం ఇప్పుడు కన్నా చాలా కఠినంగా ఉంది మా పరిస్థితి అంతా అక్కడ.
But they took a step. They took a step that no, we should go. We should go and see what is happening there. We should go and help. What can we do for them?
పరిస్థితులు అంత సర్దుకోకపోయినప్పటికీ, అంత ప్రతికూలంగా ఉన్నప్పటికీ ఇక్కడ ఆగకూడదు, అక్కడ పరిస్థితి ఏదైనా మనం వెళ్ళి చెయ్యాల్సిందే అని వారి నిర్ణయానికి వారు తలవొగ్గి అక్కడికి తెగించి వచ్చారు.
When I know that how much they have love towards God, I could Stay in Manipur.
ఇంత ప్రతికూలమైన పరిస్థితుల్లో కూడా అక్కడ బిక్కు బిక్కుమని మేము ఉన్నప్పుడు కూడా వారు మా మీద ప్రేమ చూపించడానికి ప్రాణాపాయ స్థితుల్లో కూడా మా దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళ ప్రేమను చూసి నేను అక్కడ ఉండలేక దక్షిణ భారతదేశ ప్రయాణం పెట్టుకున్నాను.
Yes, I want to see that all how our brothers and sisters are loving God for the Manipur.
దేవుని యొక్క ప్రేమలో మణిపూర్కి మీరు చేసిన గొప్ప ఆ సహాయాన్ని బట్టి మిమ్మల్ని చూడడానికే నేను ఈ యొక్క ప్రయాణం పెట్టుకున్నాను.
As I told you that I did not bring anything from the Manipur for you.
నేను మణిపూర్ నుంచి ఏమీ తేలేదని మీకు చెప్పినప్పటికీ
I just bring some of the verse from the Bible which we can encourage one another.
నేను బైబిల్ గ్రంథంలోంచి కొన్ని మాటలు మిమ్మల్ని ఉత్తేజపరచడానికి.